Hi friends, welcome back to my channel. ఈరోజు అనగా జూలై 7న ఈరోజు Before Lunch Sessionకి సంబంధించి గ్రూప్ 1కి సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ను ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇక ఈరోజు Before Lunch Sessionలో ముందుగా నిరంజన్ రెడ్డి గారు తన యొక్క ఆర్గ్యుమెంట్స్ను ప్రారంభించడం జరిగింది. అంటే ఎవాల్యుయేషన్ ప్రాసెస్ ఏ విధంగా జరిగిందో మరొకసారి ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఇక చీఫ్ ఎగ్జామినర్ల మీటింగ్లో అంటే ఫస్ట్ మొదట చీఫ్ ఎగ్జామినర్లు ఎక్స్పర్ట్ కమిటీ మీటింగ్ పెట్టి ఆ ఎక్స్పర్ట్ కమిటీ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తో కీని రూపొందించడం జరిగింది. తర్వాత అందరు ఎవాల్యుయేటర్స్కు ఆ కీలను అందించి అన్ని లాంగ్వేజ్లలో అంటే 3 లాంగ్వేజ్లలో కీలను అందించడం జరిగింది. ఆన్సర్లలో ఏ ఏ అంశాలు ఉంటే ఎన్ని మార్కులు వేయాలో డీటెయిల్డ్గా వివరించడం జరిగింది. నిజమైన ఎవాల్యుయేషన్కి ముందు చీఫ్ ఎగ్జామినర్ల ఆధ్వర్యంలో డమ్మీ ఎవాల్యుయేషన్ చేయించి చీఫ్ ఎగ్జామినర్ల యొక్క ఎగ్జామినర్ సాటిస్ఫై అయిన తర్వాతే వారిని రియల్ ఎవాల్యుయేషన్కి పంపించడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఇక అన్ని సబ్జెక్టులకు సంబంధించి అన్ని కీలను 3 లాంగ్వేజ్లో మీకు సీల్డ్ కవర్లో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఇక ఆన్సర్ కీలను ముందుగా ఇంగ్లీష్ మీడియంలో రూపొందించి ఆ ఇంగ్లీష్ మీడియం ఆన్సర్ కీని బేస్ చేసుకొని తెలుగు మీడియం అదేవిధంగా ఉర్దూ మీడియంలో రూపొందించడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇక మొత్తం 1,47,000 ఆన్సర్ షీట్లలో 1,47,000 ఆన్సర్ షీట్లలో కేవలం 5,558 ఆన్సర్ షీట్స్ మాత్రమే థర్డ్ ఎవాల్యుయేషన్కి పంపించడం జరిగిందని, అది మొత్తం 1,47,000లో ఈ ఫిగర్ అనేది కేవలం 3.76% అని తన యొక్క ఎక్స్ప్లెనేషన్లో పేర్కొన్నాడు. ఇక రిజల్ట్స్ వచ్చిన తర్వాత రీకౌంటింగ్ కొరకు తెలుగు మీడియం అభ్యర్థులు 18% రీకౌంటింగ్ అప్లై చేసుకోగా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు 30% అప్లై చేసుకోవడం జరిగిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో సీరియస్ క్యాండిడేట్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ పర్సంటేజ్ రీకౌంటింగ్ అప్లై చేసుకోవడం జరిగిందని తన యొక్క ఎక్స్ప్లెనేషన్లో వివరించాడు. ఇక సెలెక్ట్ అయిన వారిలో ఈ 563 మెంబర్స్లో సెలెక్ట్ అయిన వారిలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 11.54%, OBCs 41%, SC ఎస్టీలు 30.55%, PWD candidates 4.79%, అదేవిధంగా ఎఫ్సీలు 12% ఉండడం జరిగిందని తన యొక్క ఎక్స్ప్లెనేషన్లో ఫార్వర్డ్ క్లాసెస్ 12% ఉన్నారని పేర్కొనడం జరిగింది. ఇక మీ అబ్జర్వేషన్ కోసం కొన్ని ర్యాండమైజ్గా కొన్ని ఆన్సర్ షీట్స్ని, ఆన్సర్ స్క్రిప్ట్స్ని సీల్డ్ కవర్లో మీకు అందించడం జరుగుతుందని చెప్పి తన యొక్క వాదనలు ముగించాడు. ఇక నిరంజన్ రెడ్డి గారి వాదనలు ముగిసిన తర్వాత గౌరవ్ అమరేందర్ గారు కూడా తన యొక్క ఎక్స్ప్లెనేషన్, చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. My lord, నా యొక్క ఇంప్లీడ్ పిటిషన్ అంటే ఈ ఇంప్లీడ్ అయిన వారిలో దాదాపు 200 మంది ఉన్నారు. వారిలో English medium, Telugu medium, PWD, SC, ST, ఓబీసీల అన్ని కేటగిరీలకు చెందిన అభ్యర్థులు ఇంప్లీడ్ అయ్యారని తన యొక్క ఎక్స్ప్లెనేషన్ ముగించడం జరిగింది. ఇక మరి మన పిటిషనర్ల తరపున సురేందర్ రావు గారు మళ్ళీ ఇక వాదనలు ప్రారంభించడం జరిగింది. My lord, మేము మా వైపు నుంచి అవకతవకలు జరిగాయి, అంటే కమిషన్ అవకతవకలకు పాల్పడింది ఎగ్జామ్ ప్రాసెస్లో, కావున ఎగ్జామ్ క్యాన్సిల్ చేయాలని అంటున్నాము. కానీ అటువైపు కమిషన్ నుండి ఎలాంటి అవకతవకలు జరగలేదు, సో క్యాన్సిల్ చేయవద్దని కమిషన్ అంటుంది. మరి డిసిషన్ తీసుకోవాల్సింది మీరు. కమిషన్ మాకు ప్రత్యేక నిబంధనలు, స్టాట్యూటరీ స్వతంత్రత ఉంటుంది, జోక్యం చేసుకోవద్దని అంటుంది. కానీ మా వాదన ప్రకారం కమిషన్ అభ్యర్థుల యొక్క జీవితాలతో ఆడుకుంటుంది. కమిషన్ డబుల్ హాల్ టికెట్ ఇవ్వడం ద్వారా తమకు కావాల్సిన వారికి అవకాశాలను, ఛాన్సెస్ను సులభతరం చేసింది. బయోమెట్రిక్ సంబంధించి ఉల్లంఘనలు జరిగాయి. కమిషన్ ముందు మెయిన్స్ హాల్ టికెట్ల ప్రకారము ఆన్సర్ స్క్రిప్ట్స్ను తయారు చేయించి తర్వాత ఆ మెయిన్స్ ఆన్సర్ స్క్రిప్ట్స్ యొక్క సీరియల్ నెంబర్ ఆధారంగా హాల్ టికెట్లను డిజైన్ చేసింది. తద్వారా తమకు కావాల్సిన వారిని సీరియల్గా వచ్చేలా చూడడం జరిగింది. ఇక 15th, 16th సెంటర్లలో కొందరు కావాల్సిన వారిని ఎంచుకొని కేటాయించడం జరిగింది. అందువల్ల ఆయా సెంటర్లలో పర్ఫార్మెన్స్ ఎక్కువగా ఉంది. మిగతా సెంటర్లలో పర్ఫార్మెన్స్ జీరో మరియు చాలా తక్కువగా ఉంది. ఎగ్జామ్ ముందు ఎవరెవరు బాగా హార్డ్ వర్క్ చేస్తారు, ఎవరెవరు హార్డ్ వర్క్ చేయరు, ఎవరు సీరియస్ క్యాండిడేట్స్, ఎవరు సీరియస్ క్యాండిడేట్స్ కాదు అన్న విషయం ఎవరికీ తెలియదు. కమిషన్కి తెలియదు, ఎవరికి మిగతా అందరి అభ్యర్థులకు కూడా తెలియదు. కానీ కేవలం మరి ఆ సెంటర్ల నుంచే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎలా వచ్చింది? అందువల్ల ఆ సెంటర్ల కేటాయింపు ఉద్దేశపూర్వకంగా జరిగింది. ఇక ఈ స్టేజ్ నుంచే పలానా వారికి ఫేవర్గా చేయడం అనేది స్టార్ట్ కావడం జరిగిందని తన యొక్క ఎక్స్ప్లెనేషన్ వివరించడం జరిగింది. కమిషన్ మెయిన్స్కి క్వాలిఫై అయిన అభ్యర్థులకు ర్యాండమైజేషన్గా హాల్ టికెట్లను ఇచ్చి తర్వాత ఉమెన్, పీడబ్ల్యూడి వారిగా సెగ్రిగేషన్ చేశామని చెబుతుంది. అనగానే నిరంజన్ రెడ్డి గారు ముందుగా 18th, 19th centre కోసం ఉమెన్ని సెగ్రిగేషన్ చేసిన తర్వాత మిగిలిన వారికి మిగతా సెంటర్లో అలొకేట్ చేయడం జరిగింది. మిగతా సెంటర్లో both men and women and PWD అందరూ కామన్గా ఉండడం జరిగిందని తన యొక్క ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ సురేందర్ రావు గారు టీజీపీఎస్సీ ఇప్పుడే టీజీపీఎస్సీ చెప్పింది ఏ విధంగా అంటే 18, 19వ సెంటర్ కోసం ముందుగా కొంతమందిని ఎంచుకున్నామని చెప్పడం జరిగింది. అంటే ఎంపిక చేశామని చెప్పింది. దాని అర్థం అందులో కావాల్సిన వారిని ఎంపిక చేశామని ఎందుకు అనుకోకూడదని తన యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక మెయిన్స్కి న్యూ హాల్ టికెట్ ఇష్యూ చేయడం వల్ల కొంతమందికి ముందుగానే తాము ఎక్కడ ఎగ్జామ్ రాస్తాము, ఏ రూమ్లో రాస్తామనే విషయం ముందుగానే తెలిసిందని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక ఆన్సర్ స్క్రిప్ట్స్కు సంబంధించిన అంశాలపైన వివరణ ఇవ్వడం జరిగింది. ఆన్సర్ స్క్రిప్ట్స్ సీరియల్ వారీగా అంటే ఎగ్జామ్ సెంటర్లో ఇన్విజిలేటర్ ప్రతి రూమ్లో ఆన్సర్ స్క్రిప్ట్ అనేవి వారికి సీరియల్గా 701, 702, 703 ఈ విధంగా సీరియల్గా ఇస్తారు. తర్వాత మళ్ళీ తీసుకునేటప్పుడు అదే విధంగా సీరియల్గా తీసుకోవడం జరిగి బండిల్ కట్టడం జరుగుతుంది. తర్వాత వాటిని అన్నిటినీ మళ్ళీ కమిషన్ ఏం చేస్తుందంటే 40 40 చొప్పున బండిల్ చేయడం జరిగిందని చెప్తుంది. అయితే బండిల్ను కూడా బండిల్ ఇప్పుడు ఆ బండిల్స్ చేసిన తర్వాత ఆ బండిల్ నెంబరు వేసి ఆ బండిల్ నెంబర్ కూడా ఎవాల్యుయేటర్కు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏ బండిల్ ఎవరిది, ఏ బండిల్లో ఎవరెవరు ఆన్సర్ షీట్స్ ఉన్నాయి అనే విషయం ఎవాల్యుయేటర్స్ గుర్తుపట్టడం పెద్ద సమస్య కాదు, పెద్ద కష్టమైన పనేం కాదు. మొదట ఎవాల్యుయేటర్ పేపర్ ఎవాల్యుయేషన్ చేసే సందర్భంలో ఆన్సర్ షీట్ పైన బండిల్ నెంబరు, అదేవిధంగా ఆన్సర్ షీట్ నెంబరు వేయాల్సి ఉంటుంది. దీనివల్ల రెండవ ఎవాల్యుయేటర్ ఆ పేపర్ ఎవరిదో తెలుసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే బండిల్ నెంబరు, సీరియల్ నెంబరు వేయడం వల్ల ఆ బండిల్ సీరియల్ నెంబర్ ఎవరిది, ఆ ఆన్సర్ షీట్ ఎవరిది అనేది తెలుసుకునే అవకాశం ఉంది. లేదా మొదటి ఎవాల్యుయేటరే రెండో ఎవాల్యుయేటర్ కూడా ఉద్దేశపూర్వకంగా చెప్పే అవకాశం ఉంది. ఇక్కడ question, what is the question? Question ఏంటంటే ఎప్పుడైతే ఒక ఆన్సర్ స్క్రిప్ట్ అనేది పలానా వ్యక్తిదని తెలుసుకునే అవకాశం ఉందో అప్పుడు వారికి ఫేవర్ చేసే అవకాశం ఉందని తన యొక్క వాదనలో వివరించడం జరిగింది. ఇక కమిషన్ ప్రకారం సుమారు 5,000 మంది, ఇక్కడ 5,000కు పైగా ఆన్సర్ షీట్స్, 5,000 మందివి కాదు, ఆన్సర్ షీట్స్ అనేవి 1,47,000లో 5,885 ఆన్సర్ షీట్స్ థర్డ్ ఎవాల్యుయేషన్కు పంపించడం జరిగిందని కమిషన్ పేర్కొనడం జరిగింది. ఇక్కడ థర్డ్ ఎవాల్యుయేటరు మార్కులు వేయడానికి బబ్లింగ్ సిస్టమ్ లేదు. There is no bubbling system, there is no barcode. కానీ కమిషన్ ఏం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిందంటే ఇక్కడ left side longitude bar code ఉందని, దాని ద్వారా పలానా ఆన్సర్ షీట్ ఎవరిదని ఈజీగా ట్రేస్ చేయవచ్చని కమిషనే చెప్తుంది. దాని ప్రకారమే, అంటే కమిషన్ చెప్పిన దాని ప్రకారమే ఈ ఆన్సర్ షీట్ను ఎవరిదో ట్రేస్ చేసి పలానా వారికి అవసరమున్న ఆన్సర్ షీటు గుర్తుపట్టి వారికి ఎక్కువగా మార్కులు వేసేందుకు అవకాశం ఉందని, ఫేవర్ చేసే అవకాశం ఉందని తన యొక్క వాదన వినిపించడం జరిగింది.
ఇక నెక్స్ట్ డబుల్ ఎవాల్యుయేషన్ అనే ప్రాసెస్ నోటిఫికేషన్లో పేర్కొనలేదు. కమిషన్ కావాలనే కొత్తగా ఇంట్రడ్యూస్ చేసింది. కొంతమందికి లబ్ధి చేకూర్చడానికే ఈ సెకండ్ ఎవాల్యుయేషన్ తీసుకొచ్చింది. దీనివల్ల కొంతమందికి మాత్రమే లబ్ధి చేకూరింది. కమిషన్ ఒక స్కీమ్ ఆఫ్ ఎవాల్యుయేషన్ని ఎంచుకుంది. దీని ప్రకారం ఎవాల్యుయేటర్కి కీ ఇచ్చి ఆన్సర్ షీట్ చూసి అవార్డ్ the marks అని పేర్కొనడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రతి ఎవాల్యుయేటర్కి ఒక కీ ఇచ్చి ఆన్సర్ షీట్ను చూసి అవార్డ్ the marks అని పేర్కొనడం జరిగింది. అంటే ఆన్సర్ షీట్ పైన మూల్యాంకనం చేసినట్టు ఎలాంటి ఇండికేషన్ లేకుండా మార్కులు ఎలా వేశారు, అసలు చదివి వేశారా చదవకుండా వేశారా అనే విషయం ఎలా తెలుస్తుంది అన్నప్పుడు న్యాయమూర్తి గారు see the answer sheet and award the marks means read elaborate the answer అని అర్థం. అంటే నవ్వుకుంటూ see the answer sheet means that's read elaborate అన్నట్టే కదా అర్థం. అంటే అఫ్ కోర్స్ కావచ్చు, కానీ అక్కడ ఎలాంటి ఇండికేషన్ లేకుండా అది చదివాడా, ఎలాబొరేటెడ్గా చదివాడా, చదవకుండా వేశాడా ఎలా తెలుస్తుందని తన యొక్క వాదనలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ ఇలా చేయడం సరే, ఇక్కడ ఎలాంటి ఇండికేషన్ లేకుండా ఓఎంఆర్లో మార్క్స్ బబుల్ చేయడము, whether it is satisfied the law saying that evaluation must indicate that there is an evaluation. అంటే ఎవాల్యుయేషన్ చేసినట్టు అక్కడ ఖచ్చితంగా ఇండికేషన్ ఉండాలని లా చెప్తోంది. Here giving marks is not an evaluation. అంటే మార్కులు ఇవ్వగానే అది ఎవాల్యుయేషన్ అయినట్టు కాదు, ఎవాల్యుయేషన్ జరిగినట్టు ఆన్సర్ స్క్రిప్ట్ పైన ఖచ్చితంగా ఏదో ఒక ఇండికేషన్ అనేది ఉండాలని తన యొక్క ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి గారు మళ్ళీ కలిగించుకొని that evaluation is indicated by the experts. మరి అంటే ఆ ఎవాల్యుయేషన్ ఇప్పుడు వారు చేసిన ఎవాల్యుయేషన్ ఎక్స్పర్ట్స్ కమిటీ సూచించినట్టుగానే చేశారు. అంటే my humble request, Surender Rao గారు మళ్ళీ my humble submission is all this is bogus, all this is aimed. ఇవన్నీ కమిషన్ చెప్పిన అన్ని బోగస్ అంశాలే అని సురేందర్ రావు గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏం చెప్పినా కూడా evaluation must be visible. Marks given is one version, whether it is marked or not. మార్కులు ఇవ్వడం అనేది మరొక వర్షన్, కానీ అది మార్క్డ్ చేసిందా లేదా అనేది తెలియాలి కదా అని తన యొక్క ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రశ్నకు నాకు 10 మార్కుల ప్రశ్నకు నాకు 8 మార్కులు లేదా 10 మార్కులు లేదా 2 మార్కులు పడ్డాయి అనుకుందాం. మరి ఆ మార్కులు నాకు 2 మార్కులు వేశారా, 4 మార్కులు వేశారా, 10 మార్కులు వేశారా అనే కాదు, అసలు అది ఆన్సర్ చదివి వేశారా చదవకుండా వేశారా అనే విషయం నాకు ఎలా తెలుస్తుంది అని తన యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. న్యాయమూర్తి గారు అప్పుడు ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. నాకు తెలియకుండా అడుగుతాను, నాకు తెలియక అడుగుతున్నాను, There is an scientific evaluation for the competitive exams in our country. In our country for all competitive exams there is a systematic evaluation is or not? అప్పుడు సురేందర్ రావు గారు, గతంలో ఈ హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేసిన వారు చెప్పారు, evaluation must be indicate. Now he is in Supreme Court. My lord, నేను న్యాయవాదిగా ప్రాక్టీస్ చేయకముందు టీచర్గా పనిచేశాను. ఎవాల్యుయేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. తర్వాత లాకు సంబంధించిన పేపర్స్ను కూడా నేను ఎవాల్యుయేషన్ చేయడం జరిగింది. అప్పుడు నిరంజన్ రెడ్డి గారు నవ్వుతూ, వన్ మీడియాలోనా టూ మీడియాలోనా, రెండు అంటే సింగిల్ మీడియాలో ఎవాల్యుయేషన్ రా, డబుల్ మీడియాలో అంటే బోత్ మీడియాలో ఎవాల్యుయేషన్ చేశారా అని అడిగితే నవ్వుకుంటూ అడగగా న్యాయమూర్తి గారు నవ్వుకుంటూ మల్టీమీడియా. అప్పుడు సురేందర్ రావు గారు, no no no, only in single medium. న్యాయమూర్తి గారు వెంటనే, అంటే మీ ప్రకారం 10th degree answer షీట్స్లో మాదిరిగా మార్క్స్ రైట్ రాంగ్ ఇలా వేసి ఇండికేషన్ చేసి మార్కులు వేయాలా అని అడగడం జరిగింది. How it is possible, there are thousands of papers అంటే అప్పుడు సురేందర్రావు గారు, no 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 my lord, ప్రతి అభ్యర్థి ఒక క్వశ్చన్కు 3 పేజీల కంటే ఎక్కువగా ఆన్సర్ రాయడానికి స్కోప్ లేదు అక్కడ. వాళ్ళకి ఇచ్చిందే 3 పేజెస్ ఈచ్, ప్రతి క్వశ్చన్కు 3 పేజెస్, అలా 15 క్వశ్చన్స్కు 45 పేజెస్ ఇవ్వడం జరిగిందని చెప్పడంతో ఇక లంచ్ సమయం కావడంతో లంచ్ బ్రేక్ జరగడం జరిగింది. ఇక ఆఫ్టర్ లంచ్ సెషన్ గురించి నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.